తెలంగాణ చిహ్నం మార్పుపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తోంది బీఆర్ఎస్. హైదరాబాద్ చార్మినార్ దగ్గర నిరసనల్లో పాల్గొన్నారు B R S working president K T R. Congress ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందన్నారు. ఉద్దేశపూర్వకంగానే రాజముద్రను సర్కార్ మారుస్తోందన్నారు. కేసీఆర్ పేరు వినిపించకూడదన్నట్టుగా కుట్ర చేస్తున్నారని ఆరోపించారు ఆయన. తెలంగాణ చారిత్రక కట్టడాలైన చార్మినార్, కాకతీయుల కళాతోరణాన్ని లోగోలో ఎలా తొలగిస్తారని ప్రశ్నిస్తున్నారు KTR. రాజకీయ కక్షతోనే రాజముద్రను మారుస్తూ మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటున్నారని మండిపడ్డారు.
ఇవాళ చార్మినార్ను రాచరికపు పోకడలకు చిహ్నంగా ఎవరన్నా అభివర్ణిస్తే, లేదా కాకతీయుల కళాతోరణాన్ని కూడా రాచరిక పోకడలకు చిహ్నంగా ఎవరన్నా అభివర్ణిస్తే ఆయనకు సంస్కృతి తెలియదు, చరిత్ర తెలియని మూర్ఖుడని ప్రజలు అనుకుంటారు తప్ప ఇంకోటి కాదు. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సిటీ హోదా తీసుకుని రావాలనేది మా తాపత్రయం. కానీ ఈ ముఖ్యమంత్రికి చరిత్ర తెలియదు, సంస్కృతి తెలియదు, తెలంగాణ ఉద్యమము తెలియదు. ఒకటే తెలుసు, రాజకీయం తెలుసు, ఢిల్లీ పెద్దలు చెప్పినట్టు తలూపడం చెప్తా ఇంకోటి తెలియదు. అమరవీరుల స్తూపాన్ని రాజముద్రలో పెట్టినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ వల్ల అమరులైన తల్లిదండ్రులు సంతోషపడరు. రేవంత్ రెడ్డి ఒక జాక్పాట్ సీఎం, ఆయన ఏదో అట్లా అనుకోకుండా వచ్చిపడ్డాడు, ఏదో చేసుకుంటూ పోతున్నాడు. కానీ ప్రజలు అల్టిమేట్గా వాస్తవాలను గుర్తిస్తారు, ఏం చేయాలో చేస్తారు.